అసూయ ఇంకా మానలను అసూయ పడ్డం నీకు అలవాటు అయిపోయింది ఎవరైనా నీ కళ్ళ ముందు కొంచెం మంచిగా తిరుగుతుంటే వాడలేకపోతున్నావు ఎవరి పిల్లలైనా కొంచెం డెవలప్ అవుతుంటే తట్టుకోలేకపోతున్నావు ఏదో విధంగా నిందలేసేయాలని వారు ఎవరి జీవితాల మీద మచ్చలేసేయాలని మరకలేసేయాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు కారణం అసూయ రోజున అసూయ బాగా చలమణిలో మంచిగా ఉన్న వాళ్ళు చూసి వాడలేకపోతున్నారు భార్యవర్తులు ఉంటారు కొంతమంది చక్కగా ఆనందంగా చూస్తే కొంతమంది వారవలేరు వారిద్దరి మధ్య ఎలాగైనా గొడవలు పెట్టాలని ఆలోచన న్యాయాలంటే తెలుసా నీ ఎలా అంటదో తెలుసా అని ఏదో విధంగా వారి మధ్య గొడవలు పెట్టాలనే ఆ భయంకర పరిస్థితులు ఎంతోమంది భార్య భర్తలు ఏడుస్తున్నారు నా భార్య అంటే నాకు ఇష్టం అండి నా భర్త అంటే నాకు ఇష్టం అండి కానీ మా చుట్టూ ఉన్న వాళ్ళు మమ్మల్ని బతకనివ్వట్లేదు అని గారు వాళ్ళ కుటుంబ సభ్యులే కావచ్చు అత్తమామలే కావచ్చు తల్లిదండ్రులే కావచ్చు టూ మచ్ ఇన్వాల్వ్మెంట్ భార్య వచ్చేసి కుటుంబాలు పాడి చేస్తున్నారు జాగ్రత్త సుమాని కుమారుడికి పెళ్లి చేసిన తర్వాత అతను ఒక ఇండివిజువల్ అనే విషయం గుర్తుపెట్టుకోవాలి ప్రతి చిన్న విషయాన్ని కంట్రోల్ చేసేసి నువ్వు వారిని గుప్పిట్లో పెట్టేసుకోవాలని ఆలోచనలో వారిని ఇబ్బంది పడుతున్నావు ఆలోచించే